న్యూస్ అయితే రావడం జరిగింది. ముందుగానే ఎన్టీఆర్ పెన్షన్ డబ్బుల పంపిణీ. అవును, ముందుగానే ఎన్టీఆర్ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారు. 4,000 నుంచి పట్టుకుని 15,000 రూపాయలు పంపిణీ చేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్ పెన్షన్లు అయితే మనకి డిసెంబర్కి సంబంధించి డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లు ముందుగానే అయితే ఇచ్చేస్తూ ఉన్నారనమాట. మనకి డిసెంబర్ 30నే అంటే మనకి నవంబర్ 30నే ఈ పెన్షన్ డబ్బులు అయితే ఇస్తున్నట్టుగా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో అందువల్ల మనకి నవంబర్ 30నే పెన్షన్ డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఏ అయితే గత ప్రభుత్వంలో ఉన్న మనకి పెన్షన్లు అయితే మనకి అది కూడా టైం ప్రకారమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు కూడా ఈసారి మాత్రం ఏంటంటే చంద్రబాబు గారి హయాంలో ఆ రోజు ఆదివారం వస్తే ముందు రోజు అయితే ఇస్తున్నారన్నమాట. గత ప్రభుత్వంలో తర్వాత రోజు ఇచ్చేవారు, కానీ ఈ ప్రభుత్వం మాత్రం ముందు రోజు ఇచ్చేస్తుంది. సో నవంబర్ 30నే ఎన్టీఆర్ పెన్షన్ డబ్బులు అయితే అందరికి కూడా పంపిణీ అయితే చేసేస్తూ ఉన్నారు. మొదటి రోజే అంటే డిసెంబర్ రాకముందే డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే నవంబర్లో మరొకసారి ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అఫీషియల్గా అయితే రావడం జరిగింది ఇది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.